మరణానంతర జీవితం మీద మనకు చాలా ఆశలుంటాయి. ప్రతి వ్యక్తి కూడా జన్మరాహిత్యం, తిరిగి మళ్ళీ జన్మ లేకుండా ఆ ముక్తిని పొందాలని, మోక్షాన్ని పొందాలని ప్రతి వ్యక్తి కోరుకుంటూ ఉంటాడు. మనకి ఇష్టమైనటువంటి వాడు చనిపోయినటువంటి వాడు కూడా స్వర్గలోక ప్రాప్తి జరిగిందని, ముక్తి పొందాడని, మోక్షం పొందాడని ఈ రకమైనటువంటి ఆలోచనలు, భావాలతో మనం ఉండే అదే విషయాన్ని బయటకు తెలియజెప్తూ ఉంటాం. కానీ ఈ వ్యక్తులందరికీ ముక్తి మోక్షం కలుగుతాయా? నిజానికి వాళ్ళ ప్రవర్తనే మోక్ష మార్గ ప్రాప్తి, ముక్తికి మార్గం. కానీ గ్రహాలు మనని ఆ సన్మార్గంలో నడిపించనివ్వవు. ఇది జాతక చక్రంలో ఉండేటటువంటి గ్రహ స్థితిని ఆధారంగా చేసుకుని ఉంటుంది. ఆ గ్రహముల యొక్క దశ అంతర్దశలు కలిగినప్పుడు గ్రహముల యొక్క స్థితిని అనుసరించి పాపకర్మాశక్తి తద్వారా ఈ తిరిగి తిరిగి జన్మలను అనుభవించడం, పొందడం, ఆ పాపపుణ్య ఫలితాన్ని అనుభవించేటువంటి పరిస్థితి రావడం. ఇది పాపపుణ్యరహితమైనటువంటి స్థితే మోక్షానికి, ముక్తికి మార్గం, సద్గతి, ఉత్తమగతి పొందడం. చేత పుణ్యకర్మాశక్తే ప్రధానమైనటువంటిది. కానీ ఏది కూడా మన చేతుల్లో లేదనేటువంటి విషయాన్ని గ్రహించాలి. ఎందుకంటే గ్రహాలు చెప్పినట్టుగానే మనం నడుచుకుంటున్నాం. గ్రహాల యొక్క ప్రభావము చేతే మనిషి యొక్క ప్రవర్తన, తీరు, విధము ఉంటుంది. ఈ గ్రహములు పూర్వము మనం చేసినటువంటి ప్రాకృత కర్మ, దీన్ని అనుసరించి మనం ఆ ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాం. ఈ గ్రహముల యొక్క స్థితి వలన, ప్రభావం వలన వ్యక్తి యొక్క ప్రవర్తన దానికి అనుగుణంగా మారిపోతూ ఉంటుంది. అందుచేత ఆ ఎన్ని గ్రహములు ఏ విధంగా మనల్ని నడిపించినా ఆ ముక్తికి మార్గం కోసం అని చెప్పి మనం శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉండాలి. సద్గతి పొందడానికి ఉత్తమమైనటువంటి కార్యాచరణ, పాపకర్మాశక్తిని విడిచిపెట్టాలి. ఇదే మోక్షానికి, ముక్తికి మార్గం. జాతక చక్రంలో ఈ ఉండేటటువంటి తొమ్మిది గ్రహాల్లోనూ ఏ గ్రహాలు పాపకర్మ శక్తి వైపు నడిపిస్తాయి, ఏ గ్రహాలు పుణ్యకార్యాచరణకి కారణమవుతాయి? ఇది మోక్షమునకు ముక్తికి కారకమైనటువంటి గ్రహాలు ఏమిటి? నైసర్గిక శుభులు గురుడు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. నైసర్గిక పాపులు రవి, కుజ, శని, రాహుకేతు. వీటిల్లో ఇంతకుముందు చెప్పిన విషయం గుర్తుండే ఉంటుంది. చంద్రుడికి తిథిని ఆధారంగా చేసుకుని పాపత్వాన్ని నిర్ణయించాలి. అలాగే బుధుడి యుతిని ఆధారంగా చేసుకుని పాపత్వాన్ని నిర్ణయించాలి. మామూలుగా ఇవి నైసర్గిక శుభులే అనుకున్నట్టయితే వీటిల్లో గురు బుధులిద్దరే పుణ్యకార్యాసక్తి వైపు నడిపించేటటువంటి వాడు, పుణ్యకార్యాచరణ వైపు. శుక్రచంద్రులు ఇద్దరూ కూడా దానికి తగిన విధమైనటువంటిది కాదు. ముఖ్యంగా శుక్రుడికి పాపకర్మాసక్తి, తీవ్రమైనటువంటి కాంక్ష. అలాగే నైసర్గిక పాపుల్లో రవి శుభుడు, ఆ పుణ్యకార్యాసక్తి వైపు మరల్చేటువంటి వాడు. కుజరాహువులు రెండూ కూడా పాపగ్రహాలు, పాపకర్మాసక్తిని కలిగించేటటువంటివి. శని కేతువులు రెండూ కూడా, ముఖ్యంగా కేతువు మోక్షప్రదుడు. ఈ కేతువే చాలా ప్రధానమైనటువంటి అంశం దీంట్లో. నైసర్గిక శుభులలో గురుడు, నైసర్గిక పాపులలో కేతువు, ఇవి రెండే మోక్షప్రాప్తికి, ముక్తి మార్గానికి దారి చూపించేటటువంటి గ్రహాలు. వ్యయాధిపతి నైసర్గిక శుభుడై ఏ జాతక చక్రానికైనా సరే వ్యయాధిపత్యము నుంచే మోక్షప్రాప్తి, ముక్తి మార్గము, ఈ స్థితి ఆధారపడి ఉంటుంది. అంచేత వ్యయాధిపతిని ప్రధానంగా తీసుకోవాలి. వ్యయాధిపతి నైసర్గిక శుభుడై శుభరాశులలో ఉన్న సునాయాస మరణం, అనంతర కీర్తి. ప్రతి వ్యక్తి కూడా ఒక గొప్ప అదృష్టం అది. ఏ విధమైనటువంటి శ్రమ బాధ లేకుండా ఆ ఉన్నది ఉన్నట్టుగానే ప్రాణం పోవడం శరీరం నుంచి. మృత్యుంజయ మహామంత్రంలో కూడా ఇదే చెప్పబడింది. ఉర్వారుకమేవ బంధనాన్ మృత్యోరు ముక్షీయం అమృతాత్. ఉర్వారుకం అంటే దోసపండు. దోసపండు తొడిమ నుంచి, తొడిమ పాదు నుంచి ఏ రకంగా విడిపోతుందో అసలు విడిపోయినట్టు కూడా తెలియదట. ఆ రకంగా శరీరం నుంచి ప్రాణం పోవడం అనేటటువంటిది ఏ పురాకృత సుకృతం వల్లే సాధ్యమయ్యేటటువంటిది. కనుక ప్రతి వ్యక్తి కూడా ప్రధానంగా కోరుకునేటటువంటిది ఏ రకమైనటువంటి శారీరక బాధ పీడ లేకుండా సునాయాస మరణం కలిగేటటువంటి విధముగా భగవంతుడు మనల్ని కటాక్షించడం అనేటువంటిది. ఇది ఎవరికో కానీ సాధ్యం కాదు. జననంలోన మరణము తప్ప వేదన తప్పదు, మరణములోన వేదన తప్పదు. మనిషి పుట్టినప్పుడే తల్లికి బాధే, పుట్టేటటువంటి శిశువుకి బాధే, పోయేటప్పుడు కూడా బాధతోటే పోతాం. బాధ లేకుండా పోయేటటువంటి జన్మ బహు ఉత్తమమైనటువంటి గొప్పదైనటువంటి జన్మ ఇది. వ్యయాధిపతి నైసర్గిక శుభుడై శుభరాశులలో ఉన్న, ఇక్కడ శుభరాశులు అంటే అర్థం ఏమిటంటే ఆ కేంద్ర కోణ స్థితి, వ్యయస్థితి, ఇది కొంతవరకు శుభత్వం కలిగినటువంటివి. మూడు ఆరు ఎనిమిది స్థానాలు పాపస్థానాలు ప్రధానంగా, దీన్నే గుర్తుపెట్టుకోవాలి. మూడు ఆరు ఎనిమిది తృతీయ షష్ఠ అష్టమాలు పాపస్థానాలు. వ్యయము కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ శుభాన్ని కలిగించేటటువంటిది. శుభరాశుల్లో సునాయాస మరణం, మరణము తర్వాత కూడా కీర్తి. జయంతితే సుకృతినో రస్యదాహ కవీశ్వర నాస్తి తేషాం యశకాయే జరామరణజం భయం.
మరణించిన తర్వాతే నిజంగా జీవితం మొదలవుతుంది మనకి. మరణించిన తర్వాత కూడా ఎంత ఎంత ఎక్కువ మంది మనల్ని గుర్తుపెట్టుకుంటే మనం అంత ధన్యాత్ములం. ఈ గుర్తుపెట్టుకోవడం అనేటువంటిది, పదే తిరిగి తిరిగి తలుచుకోవడం అనేటటువంటిది మనం చేసినటువంటి కార్యముల చేతే సాధ్యం. అది శుభకార్యాచరణ చేత, ఇతరులు మేలు కోరేటటువంటి పనులు చేయడం చేత, ఇది దానివల్ల కలిగేటటువంటి కీర్తి. వ్యయాధిపతి గురుడు వ్యయమందే ఉన్నా లేక కేంద్ర కోణములందున్న ఈశ్వరభక్తి, పితృలోక ప్రాప్తి, సత్కీర్తి, ముక్తి. వ్యయాధిపతి గురుడై వ్యయమందే ఉన్న వ్యయాధిపత్యం పట్టినటువంటి గురుడు, ఇక్కడ మేషలగ్నానికి వ్యయాధిపత్యం పట్టినది గురుడికి. ఈ గురుడు వ్యయమందే ఉన్న వ్యయంలో ఉండినప్పటికీ కేంద్ర కోణంలో ఉన్న అంటే ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది కోణాల్లో ఉండినప్పటికీ అతడికి ఈశ్వరభక్తి కలిగి పితృలోక ప్రాప్తి, సత్కీర్తి, ముక్తికి. గురుడు మూడు ఆరు ఎనిమిది స్థితికి అపకీర్తి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ మూడు ఆరు ఎనిమిది మూడు స్థానాలు కూడా పాపస్థానాలు. దీంట్లో ఏ గ్రహాలు కూడా ఉండకూడదు. కానీ ఉండకుండా ఉండవు, అది మన చేతుల్లో లేదు. అపకీర్తి. పదకొండులోనున్నను సత్కీర్తి, సద్గతి, కీర్తి. ఎందుకంటే అది లాభస్థానం కనుక. లాభస్థానంలో పాపలతో చేర్చినప్పటికీ ఈ లాభస్థాన స్థితి అనేటటువంటిది ఎప్పుడూ యోగమే. అంచేత యోగం ఇచ్చేటువంటి గ్రహాల్లో చేర్చారు లాభస్థా లాభాధిపతిని కూడా. అంచేత ఈ గురుడు వ్యయాధిపత్యం పట్టినటువంటి గురుడికి లాభస్థాన స్థితి కూడా కీర్తి కలిగించేటటువంటిదే. గురు కేతు యుతి లేని శుక్రుడు ఇతర గ్రహ యుతి ఉన్నను లేకున్నను ఆరు ఎనిమిది పన్నెండు స్థాన స్థితి అపకీర్తి, కాంక్ష. శుక్రుడికి వ్యయాధిపత్యం పట్టినా పట్టకపోయినా ఈ శుక్రుడు కనుక ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నట్టయితే అపకీర్తి, తీవ్రమైనటువంటి కాంక్ష చేత మరణం కలుగుతుంది. కానీ ఇక్కడ గురు కేతు యుతి, ఇక్కడ యుతి అంటే సంబంధంగా అర్థం చేసుకోవాలి. ఈ శుక్రుడితో వాడు గురువు కానీ కేతువు కానీ కలిసి ఉన్నా లేక దృష్టి పడినప్పటికీ ఈ యోగమునకు భంగము కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ శుక్రుడు కనుక వ్యయ స్థానాధిపతి అయినా కాకపోయినా మూడు ఎనిమిది ఆరు స్థానములో ఉన్నట్టయితే గురు శనికేతు యుతి ఆ యోగమునకు భంగం. అంటే ఇతర స్థానముల్లో కానీ వేములో కానీ లేక శుక్రునితో కలిసి కానీ ఈ శని కానీ గురుడు కానీ కేతువు కానీ ఉన్నట్టయితే ఈ అపకీర్తికి దుర్గతికి ఆ యోగానికి భంగం కలిగి సత్కీర్తి కలిగి ఉత్తమ గతులు కలుగుతాయి అని. అంచేత శని గురు కేతువులలో అంతటి ప్రభావం ఉంది.
వ్యయాధిపతి శుక్రుడై వ్యయమందున్న తీవ్ర ధనకాంక్ష. శుక్రుడికి వ్యయాధిపత్యం బట్టి వ్యయంలోనే ఉన్నట్టయితే తీవ్రమైనటువంటి ఆ కాంక్ష చేత, ధనకాంక్ష, అధికారకాంక్ష, ఇతరమైనటువంటి తీవ్రమైనటువంటి కామకాంక్ష, వీటి చేత మరణం. మహాభారతంలో విచిత్రవీర్యుడు అతి కామకాంక్ష చేతే మరణించాడు విచిత్రవీర్యుడు. కానీ వీనికి గురుకేతు యుతి కేంద్ర కోణ లగ్నములందు, కేంద్రాల్లో కానీ కోణ అంటే ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది ఈ స్థానాల్లో కానీ లగ్నంలో కానీ గురుకేతువులు ఇద్దరు కలిసి ఉండినా, ఆఖరికి వ్యయంలో కానీ కూడా గురుకేతువులు ఇద్దరు కలిసి ఉండినప్పటికీ అది ఆ స్థితి ఈ తీవ్ర కాంక్షకి భంగం కలిగి కొంతవరకు సద్గతి చేత కీర్తి చేత మరణం. తర్వాత కేంద్ర కోణ లగ్న వ్యయమందు శుక్రకేతు స్థితి అధికారకాంక్ష. కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ ఇంతకుముందు అదే చెప్పబడింది. శుక్రకేతువులు కానీ శుక్ర రాహువులు కానీ ఎక్కడ కలిసినప్పటికీ కూడా ఎక్కడ యుతి చెందినా అది తీవ్రమైనటువంటి కాంక్ష కారణమవుతుంది. ముఖ్యంగా శుక్రకేతు యుతి గురించి చెప్పినప్పుడు భార్య అల్ప సంతానము కలది, గర్విష్టి, తీవ్రమైనటువంటి కాంక్ష కలిగినటువంటిది. అది శుక్రుడు కళత్రకారకుడు కనుక ఆ విషయం అక్కడ ఆ రకంగా చెప్పబడింది. ఇది కూడా అంతే. శుక్రకేతు యుతి తీవ్రమైనటువంటి అధికార కాంక్ష. నిత్యం మన కళ్ళ ముందు మనం చూసేటటువంటి సమాజంలో చాలామంది ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు, మనకు తెలిసినటువంటిదే ఇది. రవి శుక్రయుతి కూడా ఇటుదే. రవి శుక్రుడు కలిసి ఉండినప్పటికీ ఇలాంటి అధికార కాంక్ష ఉంటుంది. ఎక్కడ కలిసి, ముఖ్యంగా ఇక్కడ కేంద్ర కోణాల్లో కానీ లగ్నంలో కానీ వ్యయంలో కానీ వీళ్ళు కలిసి ఉన్నట్టయితే. అయితే శుక్ర రాహు యుతి శుక్రకేతుగతి ఉంటే ఇంకా ప్రమాదం. ఇది పిశాచ జన్మం, మరణానంతరము కూడా తీవ్రమైనటువంటి హింసించి బాధ పెట్టేటటువంటిది. శుక్ర రాహు యుతి అసలు పనికిరానటువంటిది. వ్యయాధిపతి బుధుడై వ్యయంలో కానీ కేంద్ర కోణాల్లో కానీ ఉండినట్టయితే శివభక్తి తమ గతి. ఇంతకుముందు చెప్పినట్టుగా నైసర్గిక శుభులు గురు బుధ చంద్ర శుక్ర నలుగురిలోనూ కూడా గురు బుధులు ఇక్కడే ఈ ఇద్దరు మాత్రమే వీళ్ళు ఆ ఉత్తమ గతిని కలిగించడానికి కారణమైనటువంటి వాళ్ళు. ఈ బుధుడికి వ్యయాధిపత్యం బట్టి వ్యయంలో ఉన్న కేంద్ర కోణాల్లో ఉన్న శివభక్తిపరుడు అవుతాడు. కానీ శని గురు కేతు యుతి మూడు ఎనిమిది ఆరు ఎనిమిది స్థానంలో మిశ్రమ ఫలితం. నిజానికి ఈ మూడు ఆరు ఎనిమిది స్థానముల్లో కాకుండా ఇంకా ఏ స్థానములలో ఈ శని గురు కేతువులు ఉండినప్పటికీ కూడా శుభము. ఆ మూడు ఆరు ఎనిమిది స్థానాల్లోనే వీళ్ళు ఉండకూడదు. శని కానీ గురుడు కానీ కేతువు కానీ వీళ్ళు మోక్ష ప్రదాతలు, ముక్తి ప్రదాతలు. వీళ్ళు ఉండకూడనటువంటి స్థానాలు మూడు ఆరు ఎనిమిది. బుధుడికి నిజంగా వ్యయాధిపత్యం బట్టి వ్యయంలో ఉన్నా లేక ఈ కేంద్ర కోణాల్లో ఉన్న శివభక్తి కలిగినప్పటికీ ఇక్కడ గురు శని కేతువులు ఇద్దరిని కూడా పరిశీలించాలి. ఈ ముగ్గురు కూడా మూడు ఆరు ఎనిమిది స్థానాల్లో ఉండకూడదు. ఇది అలా ఉంటేనే జరిగేటువంటిది, లేకపోతే మిశ్రమ ఫలితం. పాప పుణ్యాశక్తి, ఆ పాప కర్మాశక్తి, పుణ్యాశక్తి రెండు కూడా కలుగుతాయి. ఇది బుధుడు రవికుజులతో కేంద్ర కోణ లాభములలో రవి కుజులతోటి కలిసి, అక్కడ రవి ఉన్నాడు కనుక సూర్యోపాసన సూర్యోపాసన కారణమవుతుంది. బుధుడు కనుక రవి కుజులతో కలిసి కేంద్రంలో కానీ కోణాల్లో కానీ తర్వాత లాభం లాభస్థానంలో కానీ ఉన్నట్టయితే పుణ్యకార్యశక్తి. కానీ మూడు ఆరు ఎనిమిది స్థానాల్లో మళ్ళీ ఉండకూడదు. ఎక్కడైనా సరే జాతక చక్రంలో మూడు ఆరు ఎనిమిది స్థానాలు పాపస్థానాలే. దీన్ని నైసర్గిక పాపులు వ్యయాధిపతులై నైసర్గిక శుభుల సంబంధముచే సునాయాస మరణం. నైసర్గిక పాపులకు వ్యయాధిపత్యం పట్టి, ఇక్కడ మళ్ళీ నైసర్గిక పాపులు అంటే ఎవరో గమనించాలి. నైసర్గిక పాపులు రవి కుజ శని రాహుకేతువుల్లో ఇక్కడ కుజ రాహువులు ఇద్దరు కూడా పూర్తి పాపులు. ఈ వ్యయాధిపత్యము లేక సద్గతికి సంబంధించి వీళ్ళు ఇచ్చేటటువంటి వాళ్ళు కాదు. రవి శని కేతువులే ఉత్తమ గతికి తర్వాత ముక్తికి ఆ ప్రదాతలు కనుక ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి. దాంట్లో కేతువుకి ఎలాగా ఆధిపత్యం లేదు కనుక ఈ పన్నెండు స్థానాల ఆధిపత్యం లేదు కనుక రవి శనులు ప్రధానంగా తీసుకోవాలి. అందుచేత నైసర్గిక పాపులు వ్యయాధిపతులే అంటే రవి కానీ శని కానీ వ్యయాధిపత్యము పట్టి నైసర్గిక పాపులై వాళ్ళు వ్యయాధిపత్యం పట్టినట్టయితే నైసర్గిక శుభులతో సంబంధము చే అంటే ఈ శని మీద ఈ శని మీద కానీ రాహు రవి మీద కానీ ఈ రెండు గ్రహాల మీద నైసర్గిక శుభుల యొక్క దృష్టి కానీ యుతి కానీ పడినట్టయితే, ఇక్కడ నైసర్గిక శుభులు అంటే మళ్ళీ ఈ రెండు గ్రహాలే, గురుబుధులు ఇద్దరు. మళ్ళీ శుక్రచంద్రులతో అక్కడ సంబంధం లేదు. ఎందుకంటే శుక్రుడు పనికిరాడు దీనికి. ఇంతకుముందు ఈ విషయాలంతా కూడా పరిశీలన చూసినటువంటిదే. ఇక్కడ దీన్నే గమనించాలి. సంబంధం ఇచ్చే సునాయాస మరణం, సద్గతి, సత్కీర్తి. వీరు ఇతర గ్రహ పాపులతో కలిసి పన్నెండు మూడు ఆరు ఎనిమిది స్థానంలో స్థితి అపకీర్తి. మనం ఎన్ని విషయాలన్నింటినీ పరిశీలన చేసినా ఎక్కడైనా సరే మూడు ఆరు ఎనిమిది స్థానాలే అటు నైసర్గిక శుభులకు కానీ నైసర్గిక పాపులకు కానీ కూడనటువంటివి. దీన్ని ప్రత్యేకించి గమనించాలి. ఆ స్థితి కానీ యుతి కానీ పనికిరానటువంటిది. ఉత్తమ గతికి కారణం అది కాదు. అందుకే ఉత్తమ గతులు కూడా అందరికీ కలగవు, ఏ మహానుభావులకు పుణ్యాత్ములకు తప్ప. ఈ అంశములేవి లేనటువంటి, ముఖ్యంగా మూడు ఆరు ఎనిమిది స్థానాల్లో ఆ గ్రహముల యొక్క స్థితియుతులు లేనటువంటి దృష్టి కానీ, ఏ లగ్నములకైనా వెయ్యి మంది శనికేతు యుతి మోక్షప్రాప్తి. ఏ లగ్నానికైనా సరే శనికేతువులు కనుక వ్యయ స్థానంలో కలిసి ఉంటే అది మోక్షానికి, సద్గతికి, ఆ తర్వాత కీర్తికి కారణమవుతుంది. కానీ నైసర్గిక శుభులలో శుక్రచంద్రుల కంటే గురు బుధులు సద్గతి. ఇంతకుముందు మనం అనుకున్నటువంటిది శుక్రుడు ఏ రకంగానూ సద్గతికి కారణం కాదు. కాంక్ష కలిగినటువంటి, కాంక్షను ప్రేరేపించినటువంటి గ్రహము అది సద్గతికి ముక్తికి మార్గ కారణం ఎలా అవుతుంది? కనుక గురుబుధులు ఇద్దరే సద్గతికి కారణమవుతారు. తర్వాత కేతువుతో లాభాధిపతి యుతి మోక్షప్రాప్తి.
లాభాధిపతి కేతువు కలిసి ఉన్నట్టయితే అది మోక్షానికి మార్గం అవుతుంది. కానీ కుజుడైతే పనికిరాదు. మరి కుజుడే లాభాధిపతి అయితే ఆ కుజుడు లాభాధిపతి అయినా సరే పనికిరానటువంటిదనే అర్థం ఇక్కడ. మా మోక్షప్రాప్తి ఉత్తమగతి కలగవు కుజుడు లాభాధిపతి అయినా సరే. కుజుడు కాకుండా ఇతర ఏ గ్రహమైనా సరే లాభాధిపత్యం బట్టి ఉండి కేతువుతో కలిసి ఉన్నట్టయితే అది మోక్షమునకు మార్గమే. అందుచేత మొత్తము గ్రహాలన్నిటిలోనూ కూడా గురుబుధులు నైసర్గిక శుభులలోను, రవి శని తర్వాత కేతువులు ఈ మూడు పాపగ్రహములు నైసర్గిక పాపులకు సంబంధించి ఈ ఐదు గ్రహములే మోక్ష మార్గమునకు సద్గతికి సత్కీర్తికి మూల కారణమవుతాయి. వీటికి వ్యయాధిపత్యం పట్టిన వ్యయస్థితిలో ఉన్న మూడు ఆరు ఎనిమిది ఆ స్థానములందు ఈ ఇతర గ్రహముల యొక్క సంబంధము లేకపోయినా, ఇంతకుముందు చెప్పినటువంటి పాపగ్రహ సంబంధం లేకపోయినా అవి సద్గతికి ముక్తికి మోక్షానికి కారణమవుతాయి. ఇది వ్యయస్థానమునకు సంబంధించి ముక్తి మార్గమునకు సంబంధించినటువంటి మోక్ష మార్గమునకు సంబంధించినటువంటి అంశం.